హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియో thumbnail already చూసుంటారండి. ఆడపిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక ఈ ఖర్చులు కనుక అధికంగా చేసినట్లయితే పిల్లల యొక్క భవిష్యత్తుని అప్పుల్లో పూర్తి చేసినట్లే అవుతుందని చెప్పేసి మనం ఈ వీడియోలో షేర్ చేసుకున్నాం. ఎలాంటి తప్పులు, ఎలాంటి ఖర్చులు చేసినట్లయితే మనము పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వలేము అని చెప్పేసి ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంతకుముందు నేను పెట్టిన వీడియోస్ మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ కానీ ఛాలెంజెస్ కానీ మీరు చాలా బాగా ఆదరించారండి. సో ఇక మీద కూడా నా వీడియోస్ మీరు అంతే ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలా అని వీడియో ఎలా ఉందో ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. సో ఈ వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్తున్నట్లయితే, సో మన ఆడపిల్లల తల్లిదండ్రులు చిన్నపిల్ల ఆడపిల్ల ఉన్నప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కదా, ఎక్కడికి వెళ్తారు, ఫంక్షన్స్కి ఏం వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు, ఇప్పుడు ఎందుకులే వాళ్ళకి డబ్బులు సేవింగ్స్ చేయడము అండ్ అలానే గోల్డ్ కొనడము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. సో అలా అనుకుంటున్నట్లయితే మీరు చాలా బ్లండర్ మిస్టేక్ చేస్తున్నట్లండి. ఎందుకనంటే ఆడపిల్లలు ఊరకనే ఎదిగిపోతూ ఉంటారనమాట. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపే వాళ్ళు పెద్ద పిల్లలు అయిపోయి ఉంటారు. సో అలాంటప్పుడు మనము అప్పుడు సేవింగ్స్ స్టార్ట్ చేసామనుకోండి, అసలు అది అయ్యే పనే కాదు కదా. సో ఇప్పుడు ఒక పిల్లకి, ఆడపిల్లే ఉందనుకోండి, వాళ్ళకి ఇంచుమించు ఒక 100 గ్రామ్స్ లేనిదే ప్రతి ఒక్క వస్తువు కూడా రాదు కదండి. సో అంటే అన్ని ఆర్నమెంట్స్ కలిపి ఒక 100 గ్రామ్స్లో అన్నా పెట్టాలి కదా. సో అలాంటప్పుడు మనము ఏమీ లేకుండా, ఏం సేవింగ్స్ లేకుండా అప్పటికప్పుడు 10 తులాల బంగారం కానీ, లేదంటే ఒక 15 లక్షలు 20 లక్షలు కనుక ఏమీ సేవ్ చేయలేము కదా. సో వాళ్ళకంటూ ఏదో ఒక స్థలం పెట్టాలి, ఏదో ఒక క్యాష్ అనేది ఇవ్వాలి, లేదంటే ఏదో ఒక గోల్డ్ అనేది చేపించి ఇవ్వాలి కదా. సో అవన్నీ కూడా ఎట్ ఏ టైం సాధ్యం అవ్వవు కాబట్టి మనం ఇన్స్టాల్మెంట్ వైజ్లో ప్రతి సంవత్సరం కూడా కొంత అమౌంట్ అనేది సేవ్ చేసి వాళ్ళకి గోల్డ్ తీసుకోవడము, లేదంటే వాళ్ళకి మనీ రూపంలో ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం వల్లను, సో మ్యూచువల్ ఫండ్స్లో మనం పెట్టడం వల్లను, కొంత ఇలాంటి వాటిల్లో మనం పెట్టుకున్నట్లయితే, లేదంటే ఎల్ఐసీలు కట్టడం ద్వారాను, సో ఇలాంటివన్నీ కూడా వచ్చినాయి కదండి. సో వాటిలో మనం ఇన్వెస్ట్ చేసుకొని వాళ్ళకి సేవింగ్స్ కనుక చెయ్యకపోతే కనుక మనం చాలా తప్పు చేసి అండ్ అలానే వాళ్ళ యొక్క భవిష్యత్తుకి కొంత అమౌంట్ అనేది మనం తగ్గించేసినట్లే. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచే కనుక సేవింగ్స్ స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళకి కొంత అమౌంట్ అనేది కాంపౌండ్ అవుతుందన్నమాట, అంటే ఎక్కువ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది, అంతే కదా. సో సేవింగ్స్ అనేవి మనం ఒక ఎడిక్షన్ లాగా తీసుకోవాలండి. పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించినట్లయితే వాళ్ళ కోసం మనం ఒక ఎడిక్షన్ లానే తీసుకోవాలి సేవింగ్స్ అనేవి. సో ఇట్లాంటివి కనుక మనం పాటించినట్లయితే పిల్లల యొక్క భవిష్యత్తుని వాళ్ళకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా అండ్ అలానే వాళ్ళకి ఒక మంచి గోల్డ్ అనేది కానీ, సేవింగ్స్ రూపంలో క్యాష్ కానీ ఏదైనా సరే సమకూర్చుకోగలుగుతాం అన్నమాట మనం. అన్నీ ఒకే టైంలో కుదరాలి అనుకుంటే కుదరవు కదండి. సో ఎందుకంటే మా పాప మొన్నే పుట్టింది, అప్పుడే సంవత్సరం అయిపోయింది. సో ఇలాగే ఉంటాయండి. ఎందుకనంటే పిల్లలు మనకి తెలియకుండానే పెద్దయిపోతారు. వాళ్ళతో ఉంటే మనము వాళ్ళకి తెలియకుండా మనకి తెలియకుండా కాలం అనేది గడిచిపోతుందండి. సో చిన్న పిల్లలు కదా, వాళ్ళు ముద్దు ముద్దు మాటలతో మనం ఇదైపోతూ ఉంటాము. వాళ్ళకి తెలియకుండా మనకి తెలియకుండా కాలం గడిచిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఏదో నడుస్తుంది కదా అని చెప్పేసి మనం అట్లాగా ఉండిపోతే చలనం లేకుండా రేపటి రోజున వాళ్ళకి మనం ఏం చెయ్యలేము. మనం చెయ్యాలి ఇవ్వాలి అనుకునే అమౌంట్లో తక్కువ అంటే సగం కూడా ఇవ్వలేము వాళ్ళు పెద్దయినాక చేయగలిగితే. అందుకనే పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకంటూ ఒక భవిష్యత్తుని మనం ముందు విజువలైజ్ చేసుకోవాలి. మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నామో దానికి మనం ఎంత కృషి చేయాలి అండ్ అలానే వాటి కోసం మనం ఇన్కమ్ సోర్స్ ఎలా పెంచుకోవాలి. సో మనకు వచ్చే వాటిల్లోనే మనకి ఇన్వెస్ట్ చేయాలి అంటే కుదరదు. మనకంటూ ఒక ఇన్కమ్ అనేది పెంచుకోవాలి. సో దానికి మనం ఏం చేయాలి అదంతా కూడా మనం విజువలైజ్ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి సో అంటూ ఉంటారు కదా, ఏదైనా సరే మనం ఒక విషయాన్ని గట్టిగా అనుకుంటే పదే పదే అదే అవుతుందని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మేబీ నేను కొన్ని కొన్ని వాటిల్లో నమ్ముతానండి. ఎందుకని అంటే మనం ఏదైనా సరే ఒక విషయాన్ని ప్రతిసారి ప్రతిరోజు బాగా అనుకున్నట్లయితే అది అవుతుంది. 100% కాకపోయినా 50% అయినా సరే అవుతుందని చెప్పేసి నేను చాలా నమ్ముతాను. అండ్ అలానే అది నా దాంట్లో అయితే అయ్యిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందులో అయింది అనేది అయితే నేను చెప్పలేను. ఎందుకంటే అది ఏదైనా సరే నా జాబ్ పరంగా కానీ లేదంటే మాకు ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి అని చెప్పేసి అనుకునే దాంట్లో అయినా సరే కొంత ఉపశమనం అనేది లభిస్తుంది కదండి మనకి. సో 50% అయితే అయ్యిందని చెప్పేసి నేను అనుకుంటాను. పదే పదే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం అనుకోవడం ద్వారా మనం చేయాల్సిన దానికన్నా కొంచెమన్నా రీచ్ అవుతాం. సో ఆడపిల్లలు కనుక మనకు గనక ఆడపిల్లలు ఉంటే గనక వాళ్ళు పెద్దయిన తర్వాత మనం సేవింగ్స్ చేసేది ఏమి ఉండదండి. ఎందుకంటే అప్పుడున్న ఖర్చులకి, అప్పుడు పెరిగే ఖర్చులకి అండ్ అలానే అప్పుడు ఉండే లైఫ్ స్టైల్కి రేట్స్ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది ఎట్లా ఉంటుందో మనం చెప్పలేము. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎంతో కొంత వెనక వేసుకుంటేనే మనము మన పిల్లలకి మంచి భవిష్యత్తు అనేది ఇవ్వగలుగుతాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ మీతో షేర్ చేసుకోవాలని ఇంకా ఉన్నాయండి వీడియోస్. ఇలాంటి వీడియోస్ మీతో మరిన్ని షేర్ చేసుకోవాలి అంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలానే వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయంటే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఇంతే అండి, ఉంటాను, బాయ్.